మీరందరూ సబ్స్టేషన్, ప్యారిష్, డయాసిస్ అనేటువంటి మాటలు వినే ఉంటారు. మన రోజువారి జీవితంలో ప్రత్యేకంగా కథోలిక జీవన విధానంలో మనం ఈ మాటలు వింటూనే ఉంటాము. మాది విచారణలో ఒక గ్రామం అని, లేదా మాది విచారణ అని, లేదా మాది పలాని పీఠము, లేదా పలాని మేత్రాసనం అని చెబుతూ ఉంటాం. ఉదాహరణకి సృజన అనేటువంటి నేను నెల్లూరు అనేటువంటి ఒక పీఠానికి చెందినటువంటి వ్యక్తిని. మరి ఈ నెల్లూరు పీఠం ఏమిటి, లేదా మనకు బాగా తెలిసినటువంటి మరొక పదం మేత్రాసనం, డయాసిస్ అనేటువంటి పదాన్ని మేత్రాసనం అని పిలుస్తారు. మరి ఈ మేత్రాసనం అంటే ఏంటి అనేటువంటి డౌట్స్ మనకు వస్తూ ఉంటాయి. దానికి ఇవాళ మనము గ్రామ స్థాయి నుంచి డైరెక్ట్గా రోమ్ వరకు మనం ఏ విధంగా ఒక క్రమాన్ని కలిగి ఉంటాము అనేది తెలుసుకుందాం. సో మొట్టమొదటగా మన యొక్క గ్రామంతోనే మొదలు పెడదాము. మన గ్రామం చాలా చిన్నదనుకోండి. ఆ చిన్న గ్రామంలో క్రైస్తవ కుటుంబాలు ఒక 10-15 ఉన్నాయనుకోండి, అంతే. సో అలాంటి 4-5 గ్రామాలు, అనగా క్రైస్తవులు తక్కువగా ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉంటాయో, లేదా బాగా వెనుకబడినటువంటి గ్రామాలు ఏవైతే ఉంటాయో, అలాగా ఒక 3-4 గ్రామాలను కలిపి కేంద్రంగా చేసుకొని ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఫాదర్ గారు ఉంటూ ఉంటారు. సో ఈ విధంగా ఏవైతే చిన్న చిన్న గ్రామాలు ఉండి చిన్న చిన్న చర్చిలు ఉంటాయో వాటిని విచారణ గ్రామాలు అని పిలుస్తారు, లేదా సబ్స్టేషన్ అని పిలుస్తూ ఉంటారు. ఆ ఫాదర్ ఎక్కడైతే నివసిస్తారో, అనగా ఆ 3-4 గ్రామాలకి దగ్గరలో కాస్త పెద్దగా ఉన్నటువంటి గ్రామం ఏదైతే ఉంటుందో ఆ గ్రామంలో ఫాదర్ ఉంటారు. అక్కడ నుంచి ఆయన ఆ మిగిలిన గ్రామాలన్నింటికి వెళుతూ అక్కడ దివ్యబలి పూజలు కానివ్వండి, ఇతర దివ్య సంస్కారాలు అన్నింటిని కూడా అందిస్తూ ఉంటారు. కాబట్టి ఒక 4-5 సబ్స్టేషన్స్ లేదా ఒక 4-5 చిన్న గ్రామాలు కలుపుకొని ఒక విచారణ అనేది ఏర్పడుతుంది. విచారణని అనే పదం మనకి తెలుగులో వేరే మీనింగ్ కూడా ఉంది. విచారణ అంటే ఇన్వెస్టిగేషన్ లాగా. కాకపోతే ఈ విచారణ అనేది ఏంటి అని అంటే గురుమండల విచారణ కేంద్రము. అనగా మనకేదన్నా అవసరమైతే ఫాదర్ నాకు ఈ అవసరం ఉంది ఆధ్యాత్మికంగా అని మనం వెళ్ళి విచారణ ఏదైతే చేసుకుంటామో ఫాదర్ దగ్గర, దాని పేరు మీదుగా విచారణ అనేది వచ్చింది. ఇంగ్లీష్ భాషలో దాన్ని ప్యారిష్ అని పిలుస్తూ ఉంటారు. సో మా ప్యారిష్ ఏది, మీ ప్యారిష్ ఏది అని మనం అడుగుతూ ఉండడం వింటూనే ఉంటాము. కాబట్టి ప్యారిష్ లేదా విచారణ లేదా గురుమండల కేంద్రము అని అంటే ఒక ఫాదర్ ఎక్కడైతే ఒక చర్చిని కేంద్రంగా చేసుకుని దాని పక్కనే నివసిస్తూ ఉన్నాడో ఆ ప్రాంతాన్ని గురుమండల కేంద్రము లేదా ప్యారిష్ లేదా విచారణ అని పిలుస్తూ ఉంటారు. అక్కడి నుంచే ఫాదరు ఆ 4 గ్రామాల యొక్క ఆధ్యాత్మిక బాగోగులన్నీ కూడా చూసుకుంటూ ఉంటాడు. సో గ్రామాలు అయిపోయినాయి. గ్రామం తర్వాత ఒక సుమారైనటువంటి పెద్ద గ్రామం, అంతవరకు మనకు ప్యారిష్ అనేది పూర్తవుతుంది. దాని తర్వాత గమనించినట్లయితే ఒక మండలంలో ఇలాంటి ప్యారిష్లు అక్కడ ఉన్నటువంటి జనాన్ని బట్టి ఒక 4-5 ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు.
సో ఒక మండలంలో 4-5 ప్యారిష్లు ఉంటాయి. అలాగా కొన్ని కొన్ని మండలాలను కలుపుకొని డీనరీ అనేది ఉంటుంది. మన రాజకీయ పరిభాషలో చూసినట్లయితే నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం అని మనం వినే ఉంటాము. సో ఆ అసెంబ్లీ నియోజకవర్గం స్థాయిలో ఊహించుకుంటే మనకు క్యాథలిక్ చర్చిలో డీనరీ అనేటువంటి పదం కనపడుతుంది. అంటే ఒక 10, 15, 20 ప్యారిషులు కలిపి దాన్ని డీనరీ అని పిలుస్తారు. 15, 20 ప్యారిషులు అంటే 15, 20 మంది ఫాదర్లు ఉంటారు. ఆ ఫాదర్లని గైడ్ చేయడానికి లేదా ఆ ఫాదర్లతో కలిసి పనిచేయడానికి, ఆ ఫాదర్లకు ఉన్నటువంటి ఆధ్యాత్మిక అవసరాలను బిషప్ గారి దగ్గరికి ఫాస్ట్గా తీసుకెళ్ళడానికి అక్కడ ఒక వ్యవస్థ ఏర్పడింది. దాన్ని మనం డీనరీ అని పిలుస్తూ ఉంటాము. సో ఈ డీనరీ అనేది కూడా ఒక విచారణ కేంద్రమే. మిగిలిన విచారణలాగే అది కూడా ఒక విచారణ కేంద్రం. అక్కడ ఉండేటువంటి ఫాదర్ కూడా సేమ్ వీరిలాగానే ఒక ఫాదరు, కాకపోతే బిషప్ గారి దగ్గరకు త్వరగా చేర్చడానికి ఏదైనా సమాచారాన్ని ఆ డీనరీ అనేటువంటి వ్యవస్థ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో గ్రామము, విచారణ లేదా గురుమండల కేంద్రము, దానిపైన డీనరీ అనేది నియోజకవర్గం స్థాయిలో కనపడుతుంది. ఆ తర్వాత జిల్లా స్థాయిలోకి వెళ్ళినట్లయితే అక్కడ మనకు బిషప్ గారు కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి నెల్లూరు డయాసిస్ అని, లేదా కడప డయాసిస్ అని, కర్నూలు మేత్రాసనము అని, హైదరాబాద్ అగ్రమేత్రాసనం అని, ఈ విధంగా మనకి మేత్రాసనాలు కనిపిస్తూ ఉంటాయి. డయాసిస్ అనేటువంటి పదానికి తమిళ వాళ్ళు చేసుకున్నటువంటి ట్రాన్స్లేషన్ మేత్రాసనము. మన తెలుగులో పీఠం అని పిలుస్తున్నాము. కర్నూలు పీఠము, లేకపోతే నెల్లూరు పీఠము, వరంగల్ పీఠం అని ఈ రోజుల్లో మనం పిలుస్తూ ఉండడం చూస్తూ ఉంటాము. సో ఈ బిషప్ అనేటువంటి వ్యక్తి ఆ జిల్లా మొత్తానికి, లేదా కొంచెం వెనుకబడిన ప్రాంతాలు అయి ఉండి అక్కడ క్రైస్తవులు తక్కువగా ఉండి అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటే ఒక 2 జిల్లాలను కలిపి ఆ బిషప్ కింద ఉంచుతారనమాట. ఉదాహరణకి మా డయాసిస్ నెల్లూరు డయాసిస్ తీసుకుంటే అందులో ప్రకాశం జిల్లా ప్లస్ నెల్లూరు జిల్లా 2 జిల్లాలు కలిపి మా యొక్క బిషప్ గారి ఆధ్యాత్మిక అధికారం కింద ఆ 2 జిల్లాలు ఉంటాయన్నమాట. మరలా కొన్ని వేరే జిల్లాలకు వెళ్ళినట్లయితే అక్కడ ఉదాహరణకి మీరు ఏలూరు తీసుకోండి లేదా విజయవాడ తీసుకోండి, చూడడానికి దగ్గర దగ్గరగానే ఉంటాయి, కానీ ఇద్దరు బిషప్లు ఉండడం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ జనాభా కాస్త ఎక్కువ కాబట్టి. అందుకనే గుంటూరు, విజయవాడ, ఏలూరు 3 ప్రాంతాలు ఉన్నప్పటికీ దగ్గర దగ్గరగానే ఉన్నప్పటికీ కూడా అక్కడ క్రైస్తవుల సంఖ్య ఎక్కువగా ఉండడం చేత ఆ విధంగా చేయడం మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి గ్రామం లెవెల్లో మనం చూసాము, గ్రామం తర్వాత ప్యారిష్, తర్వాత డీనరీ, ఆ తర్వాత జిల్లా లేదా 2 జిల్లాలకు కలిపి ఒక బిషప్ ఉంటారు. ఆ బిషప్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఆధ్యాత్మిక అధికారాలకి ఆయన ఒక గుర్తుగా ఉంటారు, లేదా ఆయన ఆ ఆధ్యాత్మిక అధికారాలన్నింటినీ ఉపయోగించుకుంటూ ప్రజల యొక్క ఆధ్యాత్మిక అవసరాలని తీరుస్తూ ఉంటారు. ఉదాహరణకి ఏ ఫాదర్ని ఎక్కడికి పంపించాలి, ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలి, లేదా స్కూల్స్ ఉన్నాయి వాటిని ఎలా డెవలప్ చేయాలి, హాస్పిటల్స్ ఉన్నాయి వాటిని ఎలా రన్ చేయాలి అని ఆయా ఆధ్యాత్మిక అవసరాల గురించి మొత్తం అధికారం కలిగినటువంటి వ్యక్తిగా మనం బిషప్ గారిని చెప్పవచ్చు. ఆ తర్వాత బిషపుల్లో కూడా మనం కొన్ని రకాల టైటిల్స్, విభిన్న టైటిల్స్ మనం చూస్తూనే ఉంటాం. ఉదాహరణకి హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ చూసినట్లయితే ఆర్చ్ బిషప్ అనేటువంటి పదం వింటాము. అలాగే ఆర్చ్ డయాసిస్ అనేటువంటి పదం వింటాము. డయాసిస్ అంటే మేత్రాసనము లేదా పీఠం అని చెప్పుకున్నాము. ఆర్చ్ డయాసిస్ అంటే అగ్రపీఠము. అంటే వీటన్నిటిలోకెల్లా కొంచెం పెద్దది అని చెప్పొచ్చు. దానికి రిలీజియస్ సిగ్నిఫికెన్స్ అనేది ఉంటుంది. అంటే ఆధ్యాత్మికంగా అది కాస్త గుర్తింపు పొందినటువంటి ప్రాంతంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ మంది కథోలికులు నివసిస్తున్నటువంటి ప్రాంతంగా కూడా ఆ పట్టణాలు ఉంటూ ఉండడం మనం చూస్తాం. ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లో అయితే వైజాగ్, అలాగే తెలంగాణలో చూసినట్లయితే మనకి హైదరాబాద్ అగ్రమేత్రాసనం, ఆ రెండు కనిపిస్తూ ఉంటాయి. సో ఆర్చ్ బిషప్ అంటే ఈ పెద్ద సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ సిటీస్లో ఉండేటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ తర్వాత గమనించినట్లయితే ఆక్సిలరీ బిషప్ అనేటువంటి మాట కూడా వింటూ ఉంటాం. ఆక్సిలరీ బిషప్ అంటే ఒక డయాసిస్ ఉందనుకోండి, అది చాలా పెద్దది. ఆ పెద్దగా ఉన్నటువంటి డయాసిస్లో జరిగేటువంటి అన్ని కార్యక్రమాలకి బిషప్ గారు వెంటనే అటెండ్ అవ్వలేకపోవచ్చు. ఎందుకంటే అది పెద్దది కాబట్టి ఒకటేసారి 2-3 చోట్ల ఏమన్నా ప్రోగ్రామ్స్ జరిగినా లేదన్నా ఏమన్నా పెద్ద పండుగలున్నా ఆయన ఒకేసారి 2-3 ప్రాంతాలకు వెళ్ళలేకపోవచ్చు. సో అలాంటప్పుడు ఆ బిషప్ యొక్క రిక్వెస్ట్ మేరకు పోపు గారు ఒక ఆక్సిలరీ బిషప్ని ఈ బిషప్ కింద అపాయింట్ చేస్తారు. అంటే ఇద్దరూ కూడా బిషప్లే అయినప్పటికీ ఆ పెద్ద ఆయన కింద ఈయన బాధ్యతలు పంచుకుంటూ ఈయన కూడా బిషప్గా తన యొక్క సహకారాన్ని పెద్ద ఆయనకు అందిస్తూ ఆ డయాసిస్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక అవసరాలు ఏవైతే ఉంటాయో వాటిని తీరుస్తూ ఉంటారు. వాళ్ళని సింపుల్గా చెప్పాలంటే సహాయక పీఠాధిపతి అని మనం చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి మనం చూసినట్లయితే కోఅడ్జుటర్ బిషప్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో గమనించినట్లయితే ఇటీవలే నెల్లూరు డయాసిస్కి కోఅడ్జుటర్ బిషప్గా పిల్లి అంతోనిదాస్ తండ్రి గారు నియమితులు కావడం మనం చూసాము. కోఅడ్జుటర్ అంటే సహవారస పీఠాధిపతి. అంటే ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఆక్సిలరీ బిషప్ ఒక ప్రాంతానికి నియమితమైన తర్వాత పోపు గారు ఈ ఆక్సిలరీ బిషప్ని ఆ డయాసిస్లో కాకుండా ఇంకా వేరే ఏదన్నా డయాసిస్కి డైరెక్ట్గా బిషప్ స్థాయికి అపాయింట్ చేసేయవచ్చు. కానీ కోఅడ్జుటర్ బిషప్ అని అంటే ప్రజెంట్ ఒక బిషప్ ఉంటారు. ఉదాహరణకి నెల్లూరు డయాసిస్లో మనం చూసినట్లయితే ప్రకాశం తండ్రి గారు ఆల్రెడీ బిషప్గా ఉన్నారు. అయితే ఆయన వయోభారం రీత్యా అలాగే ఏవైనా ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే ఆయన ఏం చేస్తాడనంటే నాకు సహాయకుడిగా ఒక పీఠాధిపతిని ఇవ్వండి అని తండ్రి గారిని అనగా మన యొక్క పోపు గారిని రిక్వెస్ట్ చేయొచ్చు. అప్పుడు ఆ పోపు గారు ఏం చేస్తారనంటే ఒక బిషప్ని ఇక్కడ కోఆర్జుటర్ బిషప్గా నియమిస్తాడు. అంటే వీరిద్దరూ ఆధ్యాత్మిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తారు. ఈ మొదటి బిషప్ ఎవరైతే ఉంటారో ఆయన రిటైర్ అయినా లేదా ఒకవేళ ఆయన స్వర్గస్థులైనా ఆ తదనంతరం బాధ్యతలు అందుకునేటువంటి వ్యక్తిగా మనకి కోఆర్జుటర్ బిషప్ గారు కనిపిస్తూ ఉంటారు. ప్రత్యేకించి నెల్లూరు డయాసిస్కి మనకి ఈ విధంగా కోఆర్జుటర్ బిషప్ గారిని పోపు గారు దయచేశారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొకటి గమనించినట్లయితే టైటులర్ బిషప్ అని పిలుస్తారు. ఇది టైటులర్ అనేటువంటి పదంలోనే కనిపిస్తుంది. టైటిలే బిషప్ అని ఉంటుంది. ఆయన కింద ఏ ప్రాంతము ఉండదు. ఉదాహరణకి ప్రకాశం తండ్రి గారు ఉన్నారంటే ఆయనకి నెల్లూరు అనేటువంటి ఒక డయాసిస్ ఉంది. కానీ ఈ టైటులర్ అనేటువంటి బిషప్కి ఒక డయాసిస్ అనేది ఉండదు. కానీ రోమ్లో ఉన్నటువంటి వివిధ విభాగాలు ఉంటాయి. ఆ విభాగాలు చాలా పెద్దగా ఉంటాయి. వాటిని నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అలాంటప్పుడు టైటులర్ బిషప్గా ఈయనని మన పోపు గారు నియమిస్తూ ఉంటారు. సో వారి కింద ఏ భూభాగము ఉండదు. అంటే ఆధ్యాత్మిక అధికారం చూపించడానికి ఒక ప్రాంతం అంటూ ఉండదు. బదులుగా వాటికన్లో కానీ రోమ్లో కానీ ఇతర ప్రదేశాల్లో ఏవైనా విభాగాలను నిర్వహించాల్సి వచ్చినప్పుడు వీరు బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళని ఆక్సిలరీ బిషప్గా కూడా పిలుస్తూ ఉండడం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత గమనించినట్లయితే మన కథోలిక శ్రీసభలో ప్యాట్రియార్క్ అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి మన క్యాథలిక్ చర్చ్లో వివిధ రకాల రైట్స్ ఉన్నాయి. సిరో మలబార్ రైట్ అని, ఆ తర్వాత కాప్టిక్ CatholicChurch అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక విభిన్నమైనటువంటి ఆరాధనా క్రమాన్ని కలిగి ఉంటాయి. బట్ అవన్నీ కూడా పోప్తో యూనియన్లోనే కలిసి ఉంటాయి అన్నమాట. అంటే పోపు గారి యొక్క ఆధ్యాత్మిక అధికారం కిందనే అవన్నీ పనిచేస్తూ ఉంటాయి. సో అలాంటి వాటికి ఉండేటువంటి వ్యక్తిని ప్యాట్రియార్క్ అని పిలుస్తూ ఉంటారు. సో ఆ ప్యాట్రియార్క్ అనేది కూడా ఒక రకంగా ఆర్చ్ బిషప్ లేదా బిషప్ స్థాయి అని చెప్పొచ్చు. వాళ్ళందరూ కూడా పోపు గారితోనే ఆధ్యాత్మిక అధికారాన్ని పంచుకుంటూ ఉంటారు. ఆ తర్వాత చూసినట్లయితే అపోస్తలిక్ అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి పదం కూడా వింటూ ఉంటాం. అంటే ఏదైనా ఒక డయాసిస్కి ఉన్నటువంటి బిషప్ గారు రిటైర్ అయిపోయినా లేదా అక్కడ ఉన్నటువంటి బిషప్ గారు మరణిస్తే ఆ పీఠంలో కార్యక్రమాలకి ఆటంకం కలగకుండా పోపు గారు ఏం చేస్తారంటే అప్పటికే వేరే చోట రిటైర్ అయినటువంటి ఒక బిషప్ గారిని లేదా వేరొక చోట పనిచేస్తూ ఉన్నటువంటి బిషప్ గారిని తీసుకొని వచ్చి ఆ ప్రాంతానికి అపోస్తోలిక్ అడ్మినిస్ట్రేటర్గా నియమిస్తూ ఉంటారు. అంటే తదుపరి పీఠాధిపతి వచ్చే వరకు వీళ్ళు అక్కడ బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్లయితే కడపలో మనకి గాలిబాలి తండ్రి గారు ఉన్నారు. అదేవిధంగా వైజాగ్ ఆర్చ్ డయాసిస్కి చూసినట్లయితే ఏలూరు పీఠాధిపతి ఇప్పుడు అక్కడ బాధ్యతలను కూడా చూసుకుంటూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా అపోస్తోలిక్ అడ్మినిస్ట్రేటర్స్. అంటే తదుపరి ఒక బిషప్ గారు వచ్చే వరకు కూడా వీరు బాధ్యతలు అక్కడ నిర్వహిస్తూ ఉంటారు.
ఆ తర్వాత అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి పదం కూడా వింటూ ఉంటాం. అంటే ఒక బిషప్ గారు రిటైర్ అయినా మరణించినా ఆ డయాసిస్లో ఇతర పనులేవి నిలిచిపోకుండా ఉండేందుకు గాను అక్కడ స్థానికంగా మెంబర్స్గా ఉన్నటువంటి సీనియర్ ఫాదర్స్ లేదా ఎన్నుకోబడినటువంటి ఫాదర్స్ ఓటింగ్ ద్వారా వాళ్ళలోనే ఒక వ్యక్తిని ఎంచుకుంటారు. ఉదాహరణకు మనం గమనించినట్లయితే కర్నూలుకి మన గోరంట్ల జాన్యస్ తండ్రి గారు రాకముందుగా మనకు ఫాదర్ అంతోనప్ప చౌరప్ప గారు అక్కడ బాధ్యతలు అడ్మినిస్ట్రేటర్గా నిర్వహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. సో ఈ విధంగా ఆధ్యాత్మిక అవసరాలు అనేవి ఆగిపోకుండా ఉండేందుకు గాను ఆ విధంగా అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి వ్యక్తిని లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎంచుకుంటారు. ఎంచుకున్న తర్వాత పోపు గారు అక్కడి నుంచి ఒక కొత్త బిషప్ని దయచేస్తూ ఉంటారు. ఆ తర్వాత గమనించినట్లయితే వీరందరికీ పైగా మనకు కనిపించేటువంటి వ్యక్తి పోపు. పోప్ అనేటువంటి వ్యక్తి కూడా ఒక బిషప్పే. ఇప్పుడు మన ఉదాహరణకి మనకి హైదరాబాద్ ఆర్చ్ డయాసిస్ చూసినట్లయితే పోల అంతోని తండ్రి గారు ఏ విధంగా అయితే ఉన్నారో, రోమ్ అనేటువంటి ఒక డయాసిస్కి బిషప్ గారే మన పోపు గారు. సో ఆ రోమ్లో ఉన్నటువంటి బిషప్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన పేతురు గారి యొక్క చైర్ని ఆయన పంచుకుంటూ వస్తున్నారు. అనగా మొదటి పోపు పేతురు అని మనకి చరిత్రలో కనిపిస్తూ ఉంది కాబట్టి ఆ విధంగా అక్కడి నుంచి బాధ్యతలు అందుకొని ఇప్పటి వరకు సుమారు 266 మంది పోపులు మనకి సేవలు అందించారు. అయితే ఈ మిగిలిన బిషప్లకి పోపు గారికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే, బిషపులందరూ కూడా వారికి కేటాయించినటువంటి ప్రాంతంలోనే వారికి అధికారాలు ఉంటాయి. సో ఆ ప్రాంతం దాటిపోతే మరొక బిషప్ ఉంటారు కాబట్టి అక్కడ ఈయన అధికారాలు ఉండవు. కానీ పోపు గారికి ప్రపంచమంతటా ఆధ్యాత్మిక అధికారం ఉంటుంది. అనగా ఏ డయాసిస్లో ఏ నిర్ణయం తీసుకోవాలి అని అన్నా పోపు గారు అక్కడి నుంచి చెబితే అది డయాసిస్లో పాటిస్తూ ఉండడం మనం ఈ రోజుకి కూడా చూస్తూనే ఉన్నాము. ఇక పీఠం స్థాయిని దాటి వెళ్తే మనం కొన్ని చోట్ల ఇవి కూడా ఏదో ఒక డయాసిస్లోనే ఉంటాయి, ఏదో ఒక పీఠంలోనే ఉంటాయి. పుణ్యక్షేత్రాలను మనం చూస్తూ ఉంటాము. ఉదాహరణకి గుణదల, కోడూరు ఇలాంటి పుణ్యక్షేత్రాలు మనం చూస్తూ ఉంటాము. ఈ పుణ్యక్షేత్రాలు కూడా ఒక స్థలాలు. ఆ ప్రాంతానికి కూడా ఒక ఫాదర్ని ఆ లోకల్గా ఉన్నటువంటి బిషప్ గారు నియమిస్తారు. ఆ ఫాదర్ ఆధ్వర్యంలో ఆ పుణ్యక్షేత్రం అభివృద్ధి, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆధ్యాత్మిక అవసరాలన్నీ కూడా తీర్చబడుతూ ఉంటాయి. పుణ్యక్షేత్రము అంటే ఏంటి అని అంటే ఆ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. యేసుక్రీస్తు జీవితంలో ఏదో ఒక ప్రత్యేక సందర్భాన్ని తీసుకొని అక్కడ ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉండడము, లేదా మరియ తల్లికి సంబంధించినటువంటి అంశాలను ఎక్కువగా ధ్యానించేటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు, లేదా అంతోని వారు కానివ్వండి, ఇతర పునీతులు కానివ్వండి, ఈ విధంగా పునీతుల కేంద్రంగా లేదా యేసుక్రీస్తు అపోస్తలుల జీవితాల్లోని కొన్ని ప్రధాన ఘట్టాలను కేంద్రంగా చేసుకుని సాగేటువంటి కొన్ని ప్రత్యేక స్థలాలను పుణ్యక్షేత్రాలు అని చెప్పొచ్చు. ఉదాహరణకు మనం సెయింట్ థామస్ మౌంట్ అని చెన్నైలో మనం చూస్తాము. అదేంటి, ఒక అపోస్తలుడు ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఆ ప్రాంతం అనేది ఎక్కువగా ఆ అపోస్తలుడు ఏం చేశాడు అనేటువంటి వివరాలు అక్కడ ఎక్కువగా లభ్యమవుతూ ఉంటాయి. ఆ బోధనలు అక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే మనం గుణదలకు వచ్చినట్లయితే అక్కడ మరియ తల్లి లూర్దుమాత అనేటువంటి టైటిల్తో అక్కడ కొనియాడబడటం చూస్తూ ఉన్నాము. మరియ తల్లి ఆనాడు ఇచ్చినటువంటి సందేశం ఏమిటి, ఆమె సందేశాన్ని అనుసరించి ఏ విధంగా మనం యేసుక్రీస్తును పోలి నడుచుకోవాలి అనేది ఆ ఆధ్యాత్మిక కేంద్రంలో ఎక్కువగా బోధలు జరుగుతూ ఉంటాయి అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ పుణ్యక్షేత్రం స్థాయిని దాటి పైకి వెళితే బసిలికా అనేది కనిపిస్తూ ఉంటుంది. బసిలికా అంటే సులువుగా ఒక్క మాటలో చెప్పాలి అని అంటే పోపు గారు ప్రత్యేకంగా గుర్తించినటువంటి స్థలాలను బసిలికా అని చెప్పొచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా రెండు రకాల బసిలికాలు ఉన్నాయి. ఒకటి మేజర్ బసిలికా అంటారు, రెండవది మైనర్ బసిలికా, అనగా పెద్ద బసిలికా, చిన్న బసిలికా. పెద్ద బసిలికా అంటే రోమ్లో ప్రధానంగా 4 బసిలికా దేవాలయాలు ఉన్నాయి. వాటన్నింటిని కూడా మేజర్ బసిలికా అని పిలుస్తూ ఉండడం మనం చూస్తాం. ఉదాహరణకి పునీత పేతురు గారి దేవాలయం, ఆ తర్వాత సెయింట్ జాన్స్, సెయింట్ మేరీస్, ఆ తర్వాత సెయింట్ పాల్స్. ఆ 4 బసిలికాలని ఈరోజు మనం రోమ్ నగరంలో వాటికన్లో మనం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత మైనర్ బసిలికాలు అనేవి ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. మనకి తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి హైదరాబాద్లో చూసినట్లయితే సెయింట్ మేరీస్ బసిలికా మనకి ఇక్కడ కనిపిస్తూ సికింద్రాబాద్లో కనిపిస్తూ ఉంటుంది. సో ఆ తర్వాత గమనించినట్లయితే ఈ దేవాలయాలన్నింటికీ ప్రధాన కేంద్రము లేదా పోపు గారు నివసిస్తూ అక్కడ నుంచి ప్రసంగాలు చేసేటువంటి కేంద్రము సెయింట్ పీటర్స్ బసిలికా. అది వాటికన్లో ఉంది. ఈ సెయింట్ పీటర్స్ బసిలికాలో అక్కడ పునీత పేతురు గారి యొక్క ఎముకలు ఉన్నాయి. ఆ తర్వాత పనిచేసినటువంటి అనేక మంది పోపుల యొక్క ఎముకలు ఈ రోజుకి అక్కడ స్టోర్ చేయబడి ఉన్నాయి. అనేక మంది పునీతులు, అపోస్తలులు వాళ్ళందరి ఎముకలు కూడా అక్కడ సేవ్ చేసి పెట్టారు లేదా భద్రపరిచి ఉంచారనమాట. సో పోపు గారు అక్కడి నుంచే తన యొక్క సందేశాన్ని అందిస్తూ ఉంటారు. సో మన ఎంటైర్ క్యాథలిక్ చర్చ్కి మూలం రోమ్లో ఉన్నటువంటి ఆ దేవాలయము లేదా పెద్ద బసిలికా అని చెప్పొచ్చు. సో అక్కడి నుంచి డిడక్ట్ చేసుకుంటూ వస్తే మన సబ్ స్టేషన్కి, మన గ్రామం లెవెల్కి వస్తే ఒక చిన్న చర్చ్ ఉంటుంది. ప్యారిష్ లెవెల్కి వెళ్తే ఇంకొంచెం పెద్దది ఉంటుంది. ఆ తర్వాత పీఠం లెవెల్కి, మేత్రాసనం లెవెల్కి వెళ్తే అక్కడ మనకి ఒక ప్రత్యేకంగా ఒక చర్చి కనిపిస్తూ ఉంటుంది. బిషప్ గారు ఉండేటువంటి పెద్ద చర్చ్ అని చెప్పొచ్చు, దాన్ని కథెడ్రల్ అని పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత గమనించినట్లయితే డైరెక్ట్గా మనకి పోపు గారి స్థాయిలో అతిపెద్ద దేవాలయం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది క్యాథలిక్ చర్చ్లో ఉన్నటువంటి హైరార్కీ.